నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విద్యాశాఖలో ఇప్పుడు ప్రకంపనలు కలుగుతున్నాయి. దానికి ముఖ్యమైనటువంటి కారణం గత ప్రభుత్వ హయాంలో 772 కోట్ల రూపాయలకు సంబంధించి విద్యాశాఖలో జరిగినటువంటి అవకతవకలు. అంటే దాదాపు ఈ 772 కోట్లలో 250 కోట్ల రూపాయలు దారి మళ్ళాయి. దానికి సంబంధించి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది అప్పటి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, అలాగే పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఐఏఎస్ ప్రవీణ్ ప్రకాష్. ఈ ఇద్దరు కూడా ఆ 250 కోట్ల రూపాయలకు సంబంధించి అవకతవకలకు పాల్పడ్డారు. ఎలాంటి అనుమతి లేకుండా గత విద్యా సంవత్సరానికి సంబంధించి పాఠశాల విద్యాశాఖ డిపార్ట్మెంట్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఏదైతే వస్తున్నటువంటి ఆరోపణలు కానీ వినిపిస్తున్నటువంటి విమర్శలు అవి ఎంతవరకు వాస్తవం అనే దాని మీద ఫోకస్ పెట్టారు. ఇటువంటి సందర్భంలో గతంలో ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని తెలియగానే వీఆర్ఎస్కు అప్లై చేశారు. వీఆర్ఎస్ కూడా తాజాగానే ఆయనకు స్వచ్ఛంద పదవీ విరమణకు ఆమోదం తెలిపింది ప్రభుత్వం. ఇలాంటి సందర్భంలో ఈ 250 కోట్ల రూపాయలు ఎటు వెళ్ళాయి, ఎవరి జేబులోకి వెళ్ళాయి, ఎవరి ఖాతాలోకి మళ్ళాయి అనేది ఇప్పుడు కీలకమైనటువంటి అంశంగా మారింది. దీనికి సంబంధించి ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో నిధులు కేటాయింపు జరగాలంటే మంత్రిమండలి ఆమోదం ఉండాలి. ఒక తీర్మానం చేయాలి, తర్వాత ఆమోదించాలి. దానికి సంబంధించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆ ఫైల్ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఎంతవరకు నిధులు అవసరమో ఆ నిధులను కేటాయిస్తారు. ఏదైతే ఆ ఫైల్లో పొందుపరిచినటువంటి అంశాలను ప్రాతిపదికన తీసుకుని. సో ఇలాంటి సందర్భంలో ఇదొక కీలకమైనటువంటి అంశంగా మారింది. ముఖ్యంగా గతంలోనే ప్రవీణ్ ప్రకాష్ అనేక రకాలుగా అక్రమాలు, అవినీతికి పాల్పడ్డారు, వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా పనిచేశారు అనే విమర్శలు, ఆరోపణలు ఎక్కువగా వినిపించాయి. ఇటువంటి తరుణంలో కూటమి ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వస్తే నేను ఐఏఎస్కు రాజీనామా చేస్తానని కూడా ప్రకటించినటువంటి సందర్భం. అలాగే ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. నాపై ఉన్నటువంటి ఒత్తిడి కారణంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది, ఈ విషయంలో ఎవరినైనా బాధ పెట్టుంటే మన్నించండి అని చెప్పి చాలా కీలకమైనటువంటి ఆ వ్యాఖ్యలు చేస్తూ వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియో తర్వాతే రాజకీయ వర్గాల్లో, అధికార వర్గాల్లో కూడా ఒక చర్చ జరిగింది. ఒక ఐఏఎస్ హోదాలో ఉండి రాష్ట్రానికి సంబంధించి పరిపాలనాపరమైనటువంటి అంశాల్లో కీలకమైనటువంటి ఐఏఎస్ అధికారిగా సీనియర్గా ఉన్నారు ప్రవీణ్ ప్రకాష్. ఆయన ఇలా వీడియో రిలీజ్ చేయటం ఏంటి అనే దాని మీద కూడా ఒక చర్చ జరిగింది. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి ఈ వ్యవహారం, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అవకతవకలు, ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా విచారణలో తేలాల్సిన అవసరం అయితే ఉంది. 772 కోట్ల రూపాయలు కేటాయించినటువంటి అప్పటి ప్రభుత్వం ఎక్కడా కూడా సరైనటువంటి అనుమతులు తీసుకోలేదు.
గతంలో ప్రభుత్వం వద్దనుకున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారికే కొన్ని పనులను ఈ నిధులు కేటాయించారు అనే విమర్శలు కూడా, ఆరోపణలు కూడా బాగా వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి సీఎం పేషీ నుంచి కానీ, ఆర్థిక శాఖ నుంచి కానీ, మంత్రిమండలి నుంచి కానీ ఎలాంటి అనుమతులు లేకుండా ఈ ఇద్దరే కావాలని దాన్ని ఆమోదింపజేశారు. వారికి ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారు. ఇద్దరికిద్దరే నిర్ణయాలు తీసేసుకొని ఆ యొక్క నిధులను మళ్లించారు అనేది కూడా బాగా వినిపిస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క ఆరోపణల్లో వాస్తవం ఎంత? ఒకవేళ ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీనిపై విచారణ చేయాలని ఒక కమిటీ వేయాలనే ఆలోచనలో ఉంది. దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఒకవేళ 250 కోట్ల రూపాయలు అక్రమాలు జరిగితే ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనే దాని మీద కూడా ఎక్కువగా ఒక చర్చ జరుగుతుంది. ఇవన్నీ బయటపడతాయనే ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ స్వచ్ఛంద పదవీ విరమణ చేయటానికి అప్లై చేసుకున్నారు. అధికారిగా కొనసాగటానికి ఆయన అయిష్టంగా ఉన్నారు. ఎలా అయినా సరే ఆయనపై విచారణ జరుగుతుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ నేతలకు అనుకూలంగా పనిచేశారు, ఆ ప్రభుత్వంతో అంటకాగారు కాబట్టి ఎలా అయినా చర్యలు తప్పవు, కాబట్టి ముందుగానే ఎస్కేప్ అవ్వాలి అనే దిశగానే ఆయన నిర్ణయం తీసుకున్నారనేది కూడా ముఖ్యంగా పార్టీ వర్గాల్లో ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఏదేమైనప్పటికీ దీనిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. అందులోనూ విద్యాశాఖను ఇప్పుడు నారా లోకేష్ చూస్తున్నారు. దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో విచారణ చేయాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరు, కాంట్రాక్టర్ సంబంధించినటువంటి పనులు వివరాలేంటి, అసలు ప్రభుత్వం ఆమోదం అంటే మంత్రిమండలి ఆమోదం కానీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ లేకుండా ఎట్లా ఇదంతా జరిగింది అనేది ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది.